అందరికీ నమస్కారం. ఈరోజు సమాజంలో రక్తం అవసరం లేని వారు అంటే ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయి సమాజంలో. ఈ దృష్ట్యా మేజర్ పార్ట్లో రక్తానికి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. రక్తదాతలు తన వంతుగా వివిధ శిబిరాల ద్వారా తన యొక్క రక్తాన్ని దానం చేయడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కాపాడుకోవాల్సినంత అవసరం ఉంటుంది. మరి ఈ రక్తదానాన్ని ఎవరు చేస్తున్నారు? ఈ రక్తదానాన్ని అందించడం ఎంతమంది ప్రాణాలు నిలబెట్టుకుంటున్నారు? ఈ రక్తదానం చేయడం వల్ల సమాజానికి ఎంతమందికి ఉపయోగపడుతుంది అనే విషయం చెప్పదలిచి వస్తే, మొట్టమొదటిసారిగా ఈ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్న వారిలో మొట్టమొదటిగా చెప్పవలసింది భీమిలి సన్ స్కూలు అధినేత కైతపూడి శ్రీనివాస్ గారు అని నేను తప్ప తప్పగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆయనది సేవాభావంతో ఈరోజు ఈ సమాజంలో భీమిలిలో ఆయన భీమిలి ప్రాంతంలో ఆయన చేపట్టిన ఏ కార్యక్రమమైనా సరే దిగ్విజయంగా చేయడంతో పాటు ఈ రక్తదాన శిబిరం కేవలం సేవా దృక్పథంతో ఆయన ఇన్నాళ్ళుగా ఈ యొక్క రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ రేపు ఆ పదహారవ తారీఖు ఇరవై ఐదవ రక్తదాన శిబిరం సన్ స్కూల్ ఆవరణలో ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నది.